వివాదాలకు కేంద్ర బిందువుగా మారిన ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహార శైలిపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఎమ్మెల్యే వ్యవహార శైలితో ఇటీవల ఓ మహిళ ఆత్మహత్యాయత్నం చేసుకోవడాన్ని సీఎం తీవ్రంగా పరిగణిస్తున్నారు. తీరు మార్చుకోవాలని గతంలో ఎన్నోసార్లు సూచించినా ఆయనలో మార్పు రాకపోవడంతో క్రమశిక్షణ కమిటీ ముందుకు పిలిచి వివరణ తీసుకోవాలని ఆదేశించారు. కమిటీ ముందు హాజరు కావాలంటూ కొలికపూడికి పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి తాఖీదులందాయి.
ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి వరుస వివాదాలకు కేంద్ర బిందువైన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఈ నెల ఇరవైన మరోసారి టీడీపీ క్రమశిక్షణా కమిటీ ముందు హాజరై వివరణ ఇవ్వనున్నారు. సొంత పార్టీ నేతల నుంచే ఆయన తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో పలువురు నేరుగా సీఎం చంద్రబాబుకే ఫిర్యాదు చేయడంతో గతంలో ఒకసారి కొలికపూడిని పిలిచి పద్ధతి మార్చుకోవాలని, అందరినీ కలుపుకుపోవాలని సూచించారు. చంద్రబాబుతో భేటీ అనంతరం పెద్దాయన అలానే అంటారు, కానీ మనం మాత్రం ఇలానే పోవాలంటూ సన్నిహితుల వద్ద అన్నట్లు తెలిసింది. దీంతో ఆయన్ను పార్టీ సమన్వయ కమిటీ ముందుకు పిలిపించి వివరణ తీసుకున్నారు. ప్రశాంతంగా ఉండే తిరువూరు నియోజకవర్గంలో ఆయనే వర్గాల మధ్య చిచ్చుపెట్టి రెచ్చగొడుతున్నారన్నది ప్రధాన ఆరోపణ. నోటి దురుసుతనంతో శత్రువుల్ని పెంచుకుంటున్నారని సన్నిహితుల ఆవేదన. ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే ఏకొండూరు మండలం కంబంపాడులో అక్రమ నిర్మాణమంటూ ఓ ఇంటిని ఎమ్మెల్యే దగ్గరుండి కూల్చివేసేందుకు యత్నించడం విమర్శలకు దారితీసింది. చిట్యాల సర్పంచ్ని తోలనాడటం, వీఆర్ఏగా ఉన్న సర్పంచ్ భార్యతోనూ అనుచితంగా ప్రవర్తించారని ఆరోపణలున్నాయి. దీంతో సర్పంచ్ భార్య పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. తాజాగా ఏకొండూరు మండలం గోపాలపురంలో టీడీపీ నేత భూక్యా రాంబాబుకు ఆయన సోదరుడు కృష్ణకు మధ్య ఉన్న ఆస్తి తగాదా వ్యవహారంలో జోక్యం చేసుకున్నారు. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు తమ ఇంట్లోకి వచ్చి కొట్టారంటూ కృష్ణ భార్య పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. ఈ వ్యవహారంపై సీఎం తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. సొంత పార్టీ నేతలు సైతం ఎమ్మెల్యే వ్యవహారశైలిపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఎమ్మెల్యేను క్రమశిక్షణా సంఘం ముందుకు పిలిపిస్తున్నారు. ఆయన ఇచ్చే వివరణ బట్టి పార్టీ తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉంది.